ముచ్చట చె ఉంటారు కొంతమంది అసలు టీఆర్ఎస్ పార్టీ ఉండదట అంటూ విలీనం అయిపోతుందట అయిపోయిందట మాట ముచ్చట అయిపోయిందట ఇప్పుడు కవిత గారు జైల్లో ఉన్నది నేను అన్నాను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను మీదికెళ్ళి కవిత అన్నాను మరి నేను పోయి ఢిల్లీలో లాయర్లను కలవద్దా బెయిల్ ముచ్చట మాట్లాడొద్దా అవసరమైతే నాలుగు రోజులు ఉండి ఏమవుతుందో విచారించా అమ్మాయి అమ్మాయిని కలిసి ధైర్యం చెప్పొద్దా గా పని మీద నేను పోతానట ఇప్పుడు బీజేపీలో కాలు ఒక్కీడు సీకెట్లో బేరం చేసుకున్నాడు మాకేం కర్మ నిజంగా సీకెట్ల బీరాలు చేసుకుంటే ఇలా కరెక్ట్గా నూట యాభై రోజులు కవిత జైలు కరెక్ట్గా మార్చి పదిహేను నాడు అరెస్ట్ చేశారు ఇలా నూట యాభై రోజులు ఇలా మా ఇంట్లో ఆడబిడ్డ వీళ్ళందరి మాకు నిజంగానే వాళ్ళతో ఒప్పందం ఉంటే నూట యాభై రోజులు జైలు ఉంటుండేనా నేను అడుగుతున్నా మిమ్మల్ని ఒకసారి ఆలోచించదు ఒక్క కాంగ్రెస్ కూడా జైలు అడగ్ ఎవరినుకుంది మరి ఒప్పందం లోపాయి కాదు మనకా వాళ్ళకా మన ఇంటి ఆడబెట్టని జైల్లో పెడితే కూడా మనం కొట్లాడుతున్నాం ఒప్పందం లేదు మనం లేదు విలీనం లేదు ఏది లేదు ప్రజల్లో లీనమై పనిచేస్తాము ఇంకో ఇరవై నాలుగు ఏళ్ళు నిండింది టీఆర్ఎస్ ఇంకో ఇరవై నాలుగేళ్ళు అవసరమైతే ఇంకో యాభై ఏళ్ళు ఉండేటట్టు బ్రహ్మాండంగా తయారు చేసుకుంటాం అడ్డమైన ప్రచారాలు మనం మాయమైపోవాలని కోరుకుంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు మార్కెట్లో కేసీఆర్ పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి ఈ పార్టీ ఉండొద్దు అని కోరుకున్న వాళ్ళు వచ్చే మంది ఒక్కడు కాదు మనం ఉండొద్దు ఉంటే నడవది వాళ్ళ కథలు వాళ్ళ కిరికి అట్లా కోరుకున్న వాళ్ళు మనం పోవాలని కోరుకున్న వాళ్ళు మన పార్టీ నాశనం కావాలని కోరుకున్న వాళ్ళు వాళ్ళు పోయిరు తప్ప మనం మాత్రం మంచిగా ఉన్నాం రెండు ఎలక్షన్లు తెలంగాణ వచ్చినాక మననే గెలిపించారు ప్రజలు